ఆపదామాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అందరికీ నమస్కారం అండి. పదకొండవ అధ్యాయము శ్రీమద్భగవద్గీత మూడవ శ్లోకము. ఏవమేతద్ యథా తత్వమాత్మానం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛామి తే రూపమైశ్వరం పురుషోత్తమ. ఓ పురుషోత్తమ, ఓ పరమేశ్వర, నీవే స్వయంగా వర్ణించినట్లు నీ నిజమైన స్థితిలో నా ఎదుట నిన్ను ఇక్కడ చూస్తున్నప్పటికీ ఈ జగత్తులోకి నీవు ఏ విధంగా ప్రవేశించావో నేను చూడగోరుతున్నాను. నీ యొక్క ఆ రూపమును నేను చూడాలని అనుకుంటున్నాను. స్వీయ ప్రాతినిధ్యము ద్వారా తాను భౌతిక విశ్వములో ప్రవేశించిన కారణంగానే జగత్తు సృష్టించబడి కొనసాగుతున్నదని భగవానుడు చెప్పాడు. ఇక అర్జునుని విషయానికి వస్తే అతడు శ్రీకృష్ణుని వాక్కులచే ప్రోత్సాహితుడయ్యాడు. కానీ శ్రీకృష్ణుడు సామాన్య వ్యక్తియేనని భవిష్యత్తులో తలచే ఇతరులకు విశ్వాసము కలిగించడానికి అతడు విశ్వరూపంలో నిజంగా ఆ దేవదేవుని చూడాలని, విశ్వానికి వేరుగా ఉన్నప్పటికీ దానిలో నుండి అతడు ఏ విధంగా పనిచేస్తాడో చూడాలని కోరుకున్నాడు. అర్జునుడు భగవంతుడిని పురుషోత్తమ అని సంబోధించడము కూడా చాలా ప్రధానమైనది. భగవానుడు దేవదేవుడు కనుక అతడు స్వయంగా అర్జునునితో ఉన్నాడు. అందుకే అర్జునుని కోరిక ఏమిటో అతనికి తెలుసు. విశ్వరూపంలో తనను చూడాలనే ప్రత్యేకమైన కోరిక ఏదీ అతనికి లేదని ఆ దేవదేవుడు అర్థం చేసుకోగలడు. ఎందుకంటే స్వీయ కృష్ణరూపంలో భగవంతుడిని చూడడంతోనే అర్జునుడు పూర్తిగా సంతృప్తి చెందాడు. కానీ ఇతరులకు నమ్మకం కలిగించడానికే అర్జునుడు విశ్వరూపము చూడగోరుతున్నాడని కూడా భగవంతుడు అర్థం చేసుకోగలిగాడు. రూఢీ చేసుకోవాలనే స్వీయ కోరిక అర్జునునికి లేనే లేదు. ఒక గురుతును ఏర్పాటు చేయడానికే అర్జునుడు విశ్వరూపాన్ని చూడగోరుతున్నాడని శ్రీకృష్ణునికి కూడా తెలుసు. ఎందుకంటే తాము భగవద్ అవతారాలమని చెప్పుకునే మోసగాళ్ళు భవిష్యత్తులో ఎంతోమంది ఉండబోతున్నారు. అందుకే జనులు జాగ్రత్తగా ఉండాలి. తాను కృష్ణుడునని చెప్పుకునేవాడు తన మాటను జనులకు ధృవీకరించడానికి విశ్వరూపాన్ని చూపేందుకు సిద్ధపడి ఉండాలి. పదకొండవ అధ్యాయము మూడవ శ్లోకము సంపూర్ణం. అత కృష్ణార్పణం.